నగరంలోని కిట్స్ కళాశాలలో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ల్యాబ్స్ లో "Writing winning proposals for artificial intelligence" అనే అంశంపై సాంకేతిక సెమినార్ నిర్వహించారు.
Centre for Innovation, Incubation, Research and Entrepreneurship, Kakatiya Institute of Technology and Science, Warangal, "Writing winning proposals for artificial intelligence, machine learning related projects for national and international funding opportunities" అనే అంశంపై సాంకేతిక సెమినార్ని నిర్వహించింది అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అతిథి వక్త శ్రీమతి కె శకుంతల, వ్యవస్థాపకురాలు, CEO, founders lab private limited, Hyderabad పాల్గొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ప్రాజెక్టులను కొనసాగించడానికి ఆసక్తి ఉన్న ఫ్యాకల్టీ సభ్యుల ప్రయోజనం కోసం సెమినార్ను ఇచ్చారు అని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ సందర్భంగా కిట్స్ కళాశాల యాజమాన్యం, ఫార్మర్ రాజ్యసభ ఎంపీ, కిట్స్ వరంగల్ చైర్మన్ కెప్టెన్ వి లక్ష్మీకాంతారావు, కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మరియు అదనపు కార్యదర్శి, హుస్నాబాద్ ఫార్మర్ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ సాంకేతిక సెమినార్ని విజయవంతంగా నిర్వహించినందుకు హెడ్ I2RE faculty కోఆర్డినేటర్లను అభినందించారు. ఈ సందర్భంగా అతిథి వక్త శ్రీమతి కె శకుంతల, వ్యవస్థాపకురాలు, CEO, founders lab private limited, Hyderabad వారు మాట్లాడుతూ, రిజిస్ట్రేషన్ల కోసం తెరిచిన వివిధ సంబంధిత పరిశోధన గ్రాంట్ల కోసం దరఖాస్తు చేయటానికి ట్రెండ్ సెట్టింగ్ టెక్నాలజీల యొక్క ముఖ్య లక్షణాలను హైలైట్ చేసింది. అంతర్జాతీయంగా వర్తింపచేయటానికి అందుబాటులో ఉన్న గ్రాంట్ల గురించి కూడా ఆమె నొక్కి చెప్పారు మరియు వివిధ వెబ్సైట్ల నుండి లభించే పరిశోధన గ్రాంట్ల కోసం శోధించటంలో సమయాన్ని వెచ్చించాలని అధ్యాపక సభ్యులకు సూచించారు. ప్రాజెక్టు యొక్క ఎంపిక మరియు మంజూరు ప్రాజెక్టు యొక్క థీమ్ మరియు సారాంశానికి సంబంధించిన పరిశోధన ప్రచురణలపై సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఆమె artificial intelligence, machine learning, responsible AI, quantum technology మరియు క్వాంటమ్ ఏఐ దిశలో పనిచేస్తున్న వివిధ విద్యా సంస్థలు మరియు కార్పొరేట్ కంపెనీలతో సహకారాన్ని కూడా నొక్కి చెప్పింది. ఈ ఈవెంట్ ఇంటరాక్టివ్ సెషన్తో ముగిసింది. ఇక్కడ ఫ్యాకల్టీ పాల్గొనేవారు ఏఐ అండ్ ఎంఎల్ యొక్క ప్రాథమిక అంశాల నుండి అధునాతన స్థాయిలలో పాల్గొన్న అనేక మెకానిజమ్స్ వరకు ప్రశ్నలను లేవనెత్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఆధారిత స్టార్టప్ తన సమగ్ర సాంకేతిక అవగాహనతో అధ్యాపకులకి జ్ఞానోదయం చేశారు. ఈ ఈవెంట్ ఇంటరాక్టివ్ సెషన్తో ముగిసింది. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల హెచ్ఓడీలు, డీఎన్లు, Centre for I2RE head Professor K Rajanarender Reddy, physical sciences విభాగాధిపతి doctor D Prabhakarachari, అధ్యాపక ఇన్ఛార్జీలు, EDL convener K Kishore Kumar, idea lab tech convener doctor V Raju, K Teja, P Divyank, Dhruti, doctor B Jeevan, doctor Vijay Kumar Reddy, Seshagiri, Sirisha, Soujanya, అధ్యాపకులు, సిబ్బంది మరియు 60 మంది అధ్యాపకులు ఈ సాంకేతిక ఈవెంట్లో చురుకుగా పాల్గొని విజయవంతం చేశారు.